Hi, hello, welcome back to my channel. It's my little stories. ఈరోజు నేను లాస్ట్ డే ఆఫ్ కార్తీకమాసం కాబట్టి ఒక యూజ్ చేయని కార్డ్బోర్డ్ షీట్ మీద, కార్డ్బోర్డ్ అంటే అందరి దగ్గర ఉంటాయి కదా, నేను మా వాడిది ఓల్డ్ స్కూల్ డైరీ ఉంటే దాని నుంచి ఇది ఫైనల్ అవుట్పుట్ ఇలా చేశానన్నమాట. అది ఎలా చేశానో క్లియర్గా మీకు చూపిస్తాను. ఇందులో నేను మెయిన్ యూజ్ చేసింది 2x2 అనమాట. టిష్యూ ఆర్ట్, టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, దాంతో చేశాను. సో న్యాచురల్గా మనకి బంతిపూలు వస్తాయి కదా, ఎల్లో అండ్ రెడ్, అదే మీన్స్ ఆరెంజ్ షేడ్. సో వాటితోటే చేయాలి అనేసి, ఆ లుక్ రావాలి అనేసి నేను ఆ 2 కలర్సే కొంచెం పెటల్స్ లాగా పెట్టినట్టు, న్యాచురల్ పెటల్స్ లాగా ఉంటుంది అనేసి ఆ టిష్యూ పేపర్స్కి ఆ 2 కలర్సే యూజ్ చేశాను. ఫస్ట్ ఎక్కడెక్కడ దాకా బార్డరింగ్ డ్రా చేసేసుకొని ఆట మీద ఇంకా టిష్యూ పేపర్స్ని ఇలా తడుపుకొని ఇట్లా చేసేసాను అనమాట. శివలింగం అంటే ఎట్లనో బ్లాకే కదా, సో ఇంకా బ్లాక్ కలర్ అట్లా మొత్తం 3 కప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది మిక్స్ చేసుకొని పక్కన పెట్టాను అనమాట. తర్వాత ఇంకా యాక్చువల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు మీతోటి ఇలా ప్లెయిన్గా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పెద్ద ఏముండదు కదా, సో మీకు ఒక చిన్న శివుడిది స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. అది కూడా అసలు శివలింగం అనేది ఎందుకు, ఎలా ఫామ్ అయింది, ఎలా ఆవిర్భవించింది అనేది చాలామందికి తెలీదు. నేనైతే తెలుసుకొని మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా స్టోరీ మీకు చెప్పాలి అనేసి అది తెలుసుకొని మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 3 మినిట్స్ అంతే, ఎక్కువసేపు బోరు కొట్టదు. సో ఈ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో మీరు కంటిన్యూగా ఫాలో అప్ అయిపోండి. నేనైతే దాని గురించి కొంచెం చెప్తాను. శివలింగం అంటే శివుణ్ణి సూచించే చిహ్నం. లింగ రూపాన్ని గమనిస్తే శివుడు మరియు పార్వతీదేవి శృంగార రహస్యం అనేది తెలుస్తుంది. ఒకప్పుడు శివుణ్ణి కూడా అందరి దేవుళ్ళలాగే విగ్రహ రూపంలో పూజించేవారనమాట. కానీ భృగుమహర్షి శాపం వల్ల లింగాకారం పొందుతారు శివుడు. ఇది ఒక వరాహ పురాణంలో చెప్పబడిందనమాట. అసలు శివలింగం అంటే అర్థం ఏమిటి అంటే ముందు చెప్తాను. శివుడు అంటే శుభప్రదం అని, లింగం అంటే శుభప్రదం అని అర్థం అనమాట. సో శివలింగం అంటే పూర్తిగా అర్థం ఏంటి అంటే శుభప్రదమైన సంకేతం అని దాని అర్థం అనమాట. సో అసలు ఈ లింగోద్భవం గురించి చాలా రకరకాలుగా స్టోరీ ఉంది. అసలు ఎట్లా ఆరిజిన్ అనేది ఎట్లా స్టార్ట్ అయింది, ఎలా ఏంటి అనేసి నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. అండ్ దీని గురించి ఒక్కొక్క దగ్గర ఒక రకరకాలుగా కూడా చెప్పబడింది అనమాట. అసలు దాని గొప్పతనం ఏంటో చెప్తాను. కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ అనమాట ఇది. జరిగిన కథ ప్రకారం దారు అనే ఒక వనం ఉండేది. అక్కడ స్త్రీలు వంట చెరకు కోసం వనానికి వెళ్ళగా అక్కడ శివుడు నగ్నంగా కామవాంఛతో వారి దగ్గరకు వస్తారనమాట. కొందరేమో భయపడి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోగా, కొందరేమో శివుని ఆలింగనం చేసుకుంటారు. ఇంతలో కొందరు మహర్షులు వచ్చి శివుని చూసి, మహానుభావ, నువ్వు వేద విరుద్ధమైన పనులు చేయడం మంచిది కాదు. ఈ మాటకి శివుడు తన సమాధానం ఏమీ ఇవ్వకపోగా కామ్గా ఉంటారనమాట. తర్వాత మహర్షులు నీ లింగం తెగి భూమి మీద పడుతుంది అని శపిస్తారు. వారి శాపానికి అనుగుణంగా శివుని లింగం భూమండలం పైన పడుతుందన్నమాట. అది స్థిరంగా నిలబడి బగబగా మండడం జరుగుతుందన్నమాట. దీని ఫలితంగా భూమండలం మండి త్రిలోకాల్లో వేడి పుడుతుందన్నమాట. దీన్ని చల్లార్చాలని మహర్షులు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పగా బ్రహ్మ ఏమంటారంటే మీరంతా వెళ్ళి మళ్ళీ శివుడి దగ్గరే కోరుకోండి అని అంటారు. అప్పుడు వీరందరూ శివుని దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఇది చల్లబడాలంటే అప్పుడు శివుడు ఏమంటారు అంటే, ఇది కనుక చల్లబడాలి అంటే మీరు మళ్ళీ పార్వతీదేవిని ప్రార్థించండి అంటారు. ఎందుకంటే శివుని యొక్క పవర్ని, ఆ వేడిని తగ్గించాలి అంటే ఆ శక్తి అంతా పార్వతీదేవి దగ్గరే ఉంది అనేసి శివుడు అలా చెప్తారనమాట. అంటే ఆ జ్వాలని పార్వతీదేవి తప్ప మరెవరూ భరించలేరనమాట. అందువల్ల అలా చెప్తారు. ఇది విని పార్వతీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు పూజలు చేయగా దీని పార్వతీదేవి ప్రసన్నమయ్యి వీళ్ళ పూజలన్నీ బాగా నచ్చి ఈ వేడి అనేది తగ్గించడానికి ముచ్చటపడి ఈ జ్యోతిర్లింగాన్ని తన యోనిలో ధరిస్తారనమాట. అప్పటి నుంచి జ్యోతిర్లింగానికి ముల్లోకాల్లో ఘనంగా పూజలు నిర్వహించేవాళ్ళు. పైన భాగం శివుని లింగంగా, కింద భాగం పార్వతీదేవి యోనిగా భావించేవారు. అలాగే స్కంద పురాణం ప్రకారం మహాప్రళయం తర్వాత సృష్టి స్థితిలయ కారకులైన బ్రహ్మ విష్ణుల మధ్య ఎవరు గొప్ప అని పోల్చుకుంటూ ఒక పోటీ జరగడం జరుగుతుందన్నమాట. అది పెద్ద యుద్ధానికి దారితీస్తుంది. ఒకరిపై ఒకరు బాగా అస్త్రాలు ప్రయోగించుకొని ఆ సమయంలో లయకారకుడైన శివుడు అది అంతం లేని ఒక మహాస్తంభం రూపంలో దర్శనమిస్తారనమాట. దీని గురించి తెలుసుకోవడానికి విష్ణు వరాహ రూపంలో మొదలు చూసేందుకు, ముగింపు చూసేందుకు బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి తమ తమ లక్ష్యాన్ని చేరలేకపోతారనమాట. అందుకే లింగం మొదలు భాగం పీట ఉంటుంది కదా, ఆ పీటని బ్రహ్మ, మధ్య భాగం అంటే యోని వచ్చేసి విష్ణువుగా, మరియు లింగాన్ని ఉన్న పైన ఉండే ఆ భాగాన్ని శివుడిగా చెప్తారనమాట. ఇక అప్పుడు శివుడు తొలిసారిగా లింగ ఆకారంలో దర్శనమిస్తారు కనుక ఉద్భవ కాలం అంత ఇంపార్టెన్స్ అనమాట. లింగోద్భవం అంటే నైట్ 11కి ఇదంతా జరిగింది కాబట్టి అందరూ ఎప్పుడైనా మీరు ఏ టెంపుల్లో చూసినా కానీ శివుని లింగోద్భవం టైమ్ నైట్ అనేసి జాగరణ ఉండడము అట్లా చేస్తూ ఉంటారు కదా. సో అందుకనే ఇదంతా ఈ స్టోరీ వల్ల అనమాట ఇట్లా జరిగింది. సో ఇలా నేను నాకు తెలిసినంత వరకు ఒక చిన్న మ్యాటర్ మీతో కన్వే చేయాలి అనేసి ఈ శివుని లింగోద్భవం ఎట్లా జరిగింది అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీకు కనుక నాలాగే తెలియకపోతే ఒక చిన్న పాయింట్ అయినా తెలుసుకుంటారు అని ఈ చిన్న స్టోరీ మీతో చెప్పానన్నమాట. కొంచెం వన్ వర్డ్స్లోనే చెప్పడానికి ట్రై చేశాను, బట్ కొన్ని కొన్ని మాత్రం అట్లానే వివరిస్తేనే బాగుంటుంది అనేసి నా ఐడియా, అందుకని కొన్ని కొన్ని మాత్రం అట్లానే చెప్పాను. సో ఇలా శివుడు అందరి దేవుళ్ళలాగానే మామూలుగానే ఇట్లా పూజలు అందుకునేవారు. తర్వాత ఇట్లా లింగోద్భవం అయిన తర్వాత శివుడు ఆ విగ్రహంలా కాకుండా ఇట్లా ఈ లింగంగా పూజలు అందుకుంటున్నారనమాట. ఇది స్టోరీ. మరి ఈ ఆర్ట్ ఇలా ఫైనల్గా కంప్లీట్ అయ్యే టైంకి స్టోరీ కూడా కంప్లీట్ అయింది. సో ఇది ఫైనల్ అవుట్పుట్. నెక్స్ట్ ఇంకా నేను మీతో చూపించేస్తాను. ఇలా చేసిన తర్వాత పైన వరకే లైట్ పెట్టి చూశాను, బాగుంది. బట్ కొంచెం కింద ఎంటీగా అనిపించింది. సో కింద నేను కొన్ని సీరియల్ లైట్స్ కింద కూడా పెట్టిన తర్వాత ఇంకొంచెం ఎలివేట్ అయిందనమాట. అందుకని ఫైనల్ కింద సీక్వెన్స్లో కూడా మళ్ళీ సీరియల్ లైట్ అనేది పెట్టానన్నమాట. పెట్టిన తర్వాత ఇంకొంచెం బాగుంది అనిపించింది నాకు.
ఈ కార్తీక మాసానికి ఇదే నా లాస్ట్ డిఐవై అనమాట శివుడికి రిలేటెడ్గా. మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసంలో మళ్ళీ నేను శివుడికి రిలేటెడ్ చాలా చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఇది చేశానన్నమాట. నాకైతే కొంచెం న్యాచురల్గా బాగుంది అనిపించింది. కొంచెం ఫ్రేమ్గా కూడా బాగుంటుంది వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా. మీకు కనుక వీడియో నచ్చితే, నా కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇట్లాంటివి చాలా మీ ముందుకు తీసుకొస్తాను. Thank you, bye, take care.